శ్రావణ మాసం అనేసి అందరూ గోల్డ్ కొంటా ఉన్నారు కదా. అయితే గోల్డ్ కొనే వాళ్ళకి ఎవరికైతే ఉందో, శ్రావణ మాసం అనే కాదు, ఎవరికైనా గోల్డ్ కొనేది ఉంది అంటే ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో నేను ప్రమోషన్ కోసము అలా వాళ్ళని ఏదో ప్రమోట్ చేయాలని చేయట్లేదు. జస్ట్ అక్కడ ఉన్న ఆఫర్కి నేను ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది, మీకు కూడా వచ్చింది అనేసి ఇక్కడ ఏదైతే పక్కన కనిపిస్తుందో అది నేను తీసుకున్నది, షాపింగ్ చేసింది. ఆ రెండు గోల్డ్, ఆ రెండు చైన్స్. నా గోల్డ్ కొంచెం ఓల్డ్ ఉంటే అవి ఎక్స్చేంజ్ చేసి నేను అవి తీసుకున్నా వాళ్ళ దగ్గర. అలానే వాళ్ళ దగ్గర నుంచి వీడియో ఎందుకు తీయవలసి వచ్చింది అంటే మీకు వీడియోలో అర్థమవుతుంది. అక్కడ చాలా కలెక్షన్స్ ఉంటాయి. అలానే అక్కడ మనకి స్క్రాచ్ కార్డ్ అని ఒక ఆఫర్ నడుస్తుంది ఇప్పుడు. దానికి ఎట్లా అంటే వేస్టేజ్ జనరల్గా ఒక 22% అలా పడింది నాకు. నాకు ఆ స్క్రాచ్ కార్డ్లో ఏమైందంటే 60% వచ్చిందనమాట. దాన్ని గీకితే నేను 60% మైనస్ చేశారు వాళ్ళు. మైనస్ చేసేసరికి ఏమైందంటే 8% అయిపోయింది. మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ ఏం తీసుకోలేదు. ఓన్లీ నా గోల్డ్ ఎంతైతే అంత, అంటే 100% గోల్డ్కి వేస్టేజ్ వచ్చేసి దీంట్లో మైనస్ చేశారు. ఇంకా ఎటువంటి మేకింగ్ ఛార్జెస్ తీసుకోలేదు. 916 గోల్డ్. ఇది అందరికీ యూజ్ అవుతుంది బంగారం కొనే వాళ్ళకి, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు. మా ఇంట్లో కూర్చొని ఇవి రెండు కూడా నేను పెట్టుకొని ఉన్న చూసారా, ఇవి రెండు కూడా నేను తీసుకున్నవి. అందుకే మీకు వీడియో అనేది చెప్తున్నా. ఒకవేళ మీకు యూజ్ అవుతుందంటే యూజ్ చేసుకోండి. ఈ వీడియోలో మొత్తం వాళ్ళ దగ్గర ఏమేమి ఉంది కలెక్షను, అలానే నేను చెప్పినా కదా లేటెస్ట్ ఉన్నాయి అనేసి, ఆ లేటెస్ట్ కూడా అందులో వాళ్ళ దగ్గర తక్కువ వెయిట్ నుంచి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే నేను లాస్ట్ ఇయరే వెళ్ళినా వాళ్ళ దగ్గరికి అయితే తిరిగాను నేను. ఆ తిరిగితే ఏమైందంటే నాకు కలెక్షన్స్ అన్నీ కొంచెం అంత నచ్చలేదు, ఉండొచ్చు కానీ నాకు అంత నచ్చలేదు. నేను అన్నీ తిరిగి తిరిగి వచ్చి వీళ్ళ దగ్గరికి వచ్చాను. మళ్ళీ నాకు కూడా అప్పుడు అసలు ఆ షాప్ అనేది అక్కడ ఉందని తెలియదు. అక్కడికి వెళ్ళి చూసినాక నేను గోల్డ్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నా. చాలా వెరైటీస్ చూపించారనమాట. అప్పుడు అనిపించింది వీళ్ళ దగ్గర అసలు మీ షాపు ఇక్కడ కలెక్షన్స్ ఎక్కడ ఇన్ని ఉన్నాయి ఏంటి, ఎప్పుడు పెట్టారు మీరు, ఇవన్నీ అడిగాను నేను. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు లైట్ వెయిట్లో ఉన్నాయి, అలానే లైట్ వెయిట్లోనే హెవీగా ఉన్న జ్యువెలరీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. జస్ట్ మీరు కొనాలని నేను చెప్పట్లేదు, కానీ ఒక ఐడియా ఉంటుంది అనేసి ఈ వీడియో అయితే తీశాను నేను. ఐడియా కోసం మీరు ఒకవేళ బయట అన్ని షాప్స్ తిరగండి, ఎక్కడ చూపించినా ఎక్కడ ఏది నమ్మొద్దు. ఒక దగ్గర తిరిగి మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళండి, వేస్టేజ్ మేకింగ్ ఛార్జ్ ఎట్లా ఇస్తున్నారో కూడా చూసుకోండి. దానికి సంబంధించి ఒకవేళ ఇదేమైనా యూజ్ అవుతుందేమో వీడియో అనేసి నేను చేశాను, అంతేగాని ఇక అంతకుమించి ఏం లేదు. నేను ఇలానే బడ్జెట్లో వచ్చేవి ఏవైతే షాపింగ్ వీడియోలు పెడుతున్నా కాబట్టి అందులో కూడా ఇది ఒక భాగం అనుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
అలానే వీడియో మొత్తం చూస్తున్నారు, లైక్ చేయకుండా మర్చిపోయి వెళ్ళిపోతున్నారు. లైక్ చేయడం మర్చిపోకండి, వీడియోని లైక్ కూడా చేయండి. ఎవరికన్నా యూజ్ అయిద్దంటే వీడియో షేర్ కూడా చేయండి. Thank you.
ఇది ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ నడుస్తుంది. Up to 90%, up to 90% విఏలో discount వస్తుంది.
కొంచెం పెద్ద
వాల్యూ అడిషన్ స్క్రాచ్ కార్డ్ ఉంది, స్క్రాచ్ చేస్తే అప్ టు 90% వచ్చేస్తుంది. ఎంత వచ్చిందో అంత విఏలో వేస్టేజ్లో విఏ అంటే వాల్యూ అడిషన్.
దేంట్లో వేస్టేజ్లోనా? వేస్టేజ్లో ఇప్పుడు మేము ఇక్కడ స్కాన్ దీన్ని ఇది స్క్రాచ్ చేయాలి.
స్క్రాచ్ చేయండి, స్క్రాచ్ చేయండి,
స్క్రాచ్ చేయమంటారు? ఇది
చేయండి. దాన్ని
వా ఒక్క నిమిషం.
40% వచ్చింది.
40% 40% మీకు వాల్యూ అడిషన్ విఏలో డిస్కౌంట్ వచ్చేస్తుంది.
వేస్టేజ్ అనేది నాకు 40% మైనస్ అవుతుంది ఇప్పుడు ఇది దీని ద్వారా.
40% ఏనా
అంటే ఇది ఎంతవరకు ఉండొచ్చు మీరు ఇచ్చే స్క్రాచ్ కార్డులో? 40 ఇంకా అబోవ్ ఎంత ఉండొచ్చు?
అప్ టు 90 వరకు, 90% వరకు ఉంది.
అప్ టు 90% వరకు మనకి వేస్టేజ్ అనేది తగ్గిద్ది అనమాట.
అప్ టు 90 వరకు తగ్గింది.
ఇంకా మేకింగ్ అవన్నీ, మేకింగ్ లేదు, జీరో.
మేకింగ్ అయితే జీరో ఉంది. మేకింగ్ లేదు, మేకింగ్ జీరో విఏనే.
మేకింగ్ అసలు లేదు, జీరో అంట. ఇది వచ్చేసి 40% నుంచి ఇప్పుడు నాకు వచ్చింది. ఇది ఇంకా 90 వరకు కూడా పోవచ్చు దీంట్లో. ఇది వీళ్ళది బయట కన్నా ఇది ఒకటి ప్లస్ పాయింట్ ఇక్కడ. ఇంకా మీ దగ్గర తక్కువ వెయిట్లో ఏమేమి ఉన్నాయో చూపించండి ఒకసారి.
తక్కువ వెయిట్, లైట్ వెయిట్లో అన్ని జ్యువెలరీ దొరుకుతుంది. చైన్ స్టార్టింగ్ వచ్చేసి 2 గ్రామ్స్ నుంచి ఉంది.
ఇప్పుడు వచ్చిన దానికి ఇది 40% మైనస్ చేసి చూద్దాం ఎంత వచ్చిందో.
చైన్స్ ఉన్నాయి స్టార్టింగ్ 2 గ్రామ్స్ నుంచి ఉన్నాయి. 4 గ్రామ్స్లో చైన్ ఉంది.
2 గ్రామ్స్ ఏదా?
2 గ్రామ్కి చైన్
ఇది 4 గ్రామ్స్. ఇది ఒకసారి చూపించండి, ఇట్లా ఇది 4 గ్రామ్స్ ఫ్యాన్సీ చైన్స్ 4 గ్రామ్స్లో ఉన్నాయి ఇవి.
4 గ్రామ్స్లో ఉంది. అది 4 గ్రామ్స్ నుంచి 4 గ్రామ్స్ 1 గ్రామ్కి ज़्यादा
టెన్ తక్కువ.
ఇది మధ్యలో వైట్ ఉంది ఏంది?
రోడియం ఉందండి. రోడియం ఇంకా బీడ్స్ ఉంది, ఫ్యాన్సీ బీడ్స్ అవి వచ్చినాయి. రోడియం పాలిష్ వచ్చింది. ఇది పర్ల్స్
ఇప్పుడు ఇది ఉందండి, ఇది 4 గ్రామ్స్ ఉంది కదా. దీంట్లో ఇప్పుడు ఇది నా యాక్చువల్గా ఎంత ప్రైజు వేస్టేజ్ మీరు కలిపి ఇప్పుడు నాకు వచ్చిన మైనస్ చేస్తే ఎంతో చెప్పండి.
అవునండి, చెప్తాను. ఓకే, इसका एक एस्टिमेशन निकालो.
ఫాస్ట్ చేయండి
ఎస్టిమేషన్ కానబడుతుంది.
As it is madam, light weight 10 గ్రామ్స్లో necklace ఉంది.
10 గ్రామ్స్లో నెక్లెసా? ఓకే, 10 గ్రామ్స్లో నెక్లెస్ బాగుంది, కొత్తగా ఉంది, ఇదైతే లేటెస్ట్ ఉంది. ఇది
21 గ్రామ్స్ ఉంది.
21 గ్రామ్స్,
ఇంకా ఫ్యాన్సీ అనేది కూడా 7 గ్రామ్స్లోనే ఉంటుంది. చాలా బాగుంటుంది.
7 గ్రామ్స్ అంట ఇది. ఇప్పుడు మనం ఏది తీసుకున్నా కానీ ఆ స్క్రాచ్ కార్డ్లో ఎంత పర్సెంట్ ఉంటే అంత పర్సెంటేజ్ వేస్టేజ్లో వాళ్ళు మైనస్ చేస్తున్నారు.
వేస్టేజ్లో తగ్గుతుంది.
అది పెద్దవి తీసుకుంటే కదా పెద్ద దాంట్లో కూడా అది మైనస్ అవుతుంది. ఇప్పుడు నేను తీసుకున్నది నాకు ఎంత వస్తుంది చూపించండి ఒకసారి. 4 గ్రామ్స్ నేను తీసుకున్నా అంటున్నా.
4 గ్రామ్స్ తెలుసు కదా.
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా?
తెలుసు కదా.
చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఎక్స్ప్లెయిన్. ఇది యాక్చువల్లీ గ్రాస్ వెయిట్ ఉంది ma'am, 5.06 grams gross weight ఉంది.
gross wait అది.
స్టోన్ వెయిట్ మైనస్ అయిపోయింది. నెట్ గోల్డ్ వచ్చేసి 4.4 గ్రామ్స్ ఉంది. ఇది 22% వాల్యూ అడిషన్ ఉంది. ఇందులో మనకు స్క్రాచ్ కార్డ్ వల్ల 40% ఇందులో తగ్గిపోతుంది.
40%
అయితే మనకు అది 40% తగ్గిందంటే 13%లో మనకి వస్తుంది.
వస్తుంది. అంటే ఇప్పుడు 22
13% వస్తుంది. ఇప్పుడు 22 ఉంది కదా, 22కి 13%లో వస్తుంది. ఇది 40%
40% అంటే ఎంత వచ్చింది ఇప్పుడు? ఎంత పర్సెంట్ వేశారు?
13%.
13% వచ్చింది.
Total amount ఎంత అవుతుంది?
total
Total amount చెప్తాను.
అమౌంట్ చెప్పు. అది
49,000 వస్తుంది. 55,600 అవుతుంది కదా, 49,000 అది వస్తుంది.
స్క్రాచ్ కార్డ్ దానివల్ల ఎంత స్క్రాచ్ చేసామో 40% మనకి మైనస్ చేస్తే ఇది మేకింగ్ వేయలేదు.
ఇందులో మేకింగ్ ఇది జీరో అయిపోయింది. మేకింగ్ కూడా జీరో అది. ఇందులో 13% ఇది పడ్డది.
ఓకే, అది పడింది. ఇక్కడ వచ్చేసి ఓవరాల్గా 49,180 వచ్చింది. అసలు వచ్చేసి 55,627 ఉంటే ఇంత మైనస్ అయింది దీనివల్ల. ఇంకా మేకింగ్ గీకింగ్ ఏమీ యాడ్ చేయలేదు.
Making zero, total zero. Ruby stones ఉన్నాయి అందులో.
Ruby stone
2.5 గ్రామ్స్లో ఉంది మేడం, 0.5 గ్రామ్స్లో.
ఇది 2.4 గ్రామ్స్ ఉంది. చాలా తక్కువ వెయిట్లో కూడా ఉన్నాయి.
कुठं आहे ते अमानतमध्ये होतं.
అందులో కూడా స్టోన్స్ రూబీస్ ఉన్నాయి అందులో కూడా.
రూబీ ఉంది.
हां
ఓకే.
సేమ్ అందులోనే ప్లే ఓన్లీ 2.5.
ఇల్లు అండి ఎంత వెయిట్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇది?
అదే 2 నుంచి స్టార్ట్ ఉన్నాయి. 2 grams, 3 grams, 4 grams వేరే వేరే ఉంది.
1.5.
2.5 నుంచి 3.5 వరకు.
ఇది ఎంత ఉంది? ఇది బాగుంది.
5 grams, 5 grams
5 grams. ఇవన్నీ ఫ్యాన్సీ, రెగ్యులర్గా వేసుకోకుండా పార్టీ ఎప్పుడన్నా ఒకసారి వేసుకో,
డైలీ యూజ్ కూడా చేయొచ్చు మేడం.
డైలీ కూడా చేయొచ్చు, చేయొచ్చు.
డైలీ యూజ్ చేయొచ్చా? ఓకే.
తీసుకురావాలా మేడం?
चटा
తీసుకువస్తా.
చైన్ సెట్
ते मोतीचे चैना काढा, मोतीचे. मोतीचे.
ఇది యూనిక్ డిజైన్స్ ఇవి.
ఇది వాచ్ అండి. లేడీసా అండి ఇది?
काय म्हणते आपण
లేడీస్ వచ్చేసింది.
ఎంత ఉంది వెయిట్ ఇది?
त्यांचा
24 grams net gold, 24 grams ఇది.
24 grams.
డైల్ కూడా టైట్ అండ్ రాగాది ఉంటుంది.
ఎట్లా ఓపెన్ ఎట్లా వస్తుంది?
స్క్రూ సిస్టమ్
స్క్రూనా?
అవును,
అంటలేదా రాజు లాకెట్?
ఓల్డ్ గోల్డ్ తీసుకొస్తా, అక్కడ ఉంది.
ఓకే, బాగుంది. ఓకే, బాగుంది.
మీరు వేసుకొని చూడండి.
ఒకటే అను झालेले आता दाखवलं.
ఇలా వస్తుంది. ఇటు సైడ్ ఏమో బ్యాంగిల్ లాగా వచ్చింది, ఇక్కడ డిజైన్ వచ్చింది.
లాక్ చేయమంటారా?
డైలీ యూజ్ చేయొచ్చా అండి ఇవి?
చేయొచ్చు మేడం. వాచ్ అంటే డైలీ యూస్ లేదు.
ఓకే, 916 మొత్తం అన్నీ కూడా.
టోటల్ 916
ఇది పెట్టు, అదే చూపి.
చేయదు.
ఇది కూడా. ఇప్పుడు ఇది క్లాత్ అండి, ఇదేంటి? ఇది ఓన్లీ గోల్డ్ కదా?
ఫ్యాన్సీ, అది ఫ్యాన్సీ క్లాత్ టైప్ అది.
కాదు, ఇప్పుడు ఇది ఒక్కటే గోల్డ్.
ఇది ఓన్లీ ఇది
ఇది ఎంత ఉంది వెయిట్?
ఇది 5 grams.
6 grams, 6.3
6.3. ఇది ఓన్లీ ఇది ఒక్కటే గోల్డ్. ఇదంతా ఇట్లా
ఇది ఫ్యాన్సీ Belt.
fancy.
Fancy type, ఇప్పుడు లేటెస్ట్ అంట ఇది. బాగుంది.
ఇది పాత బిల్, ఇది కొత్త బిల్. జర పెందే ఇట్లా వరి होती की ठेवलं खाली साईन.
तवडत आहे साहित्य. ఇది యాంటీ
वर्क हे बोले कोलकाता वर्क
ఇది యాంటిక్ జ్యువెలరీ మ్యామ్,
జడ.
Antique jewellery.
చాలా ఇందులో రూబీ, ఎమరాల్డ్ అండ్ సీజెడ్ కాంబినేషన్తో ఉంది.
అదేదో ప్యాక్ करके देखो సార్.
జస్ట్ వెయిట్ వచ్చేసి నెట్ గోల్డ్ వచ్చేసి 95 గ్రామ్స్ ఉంది.
ఇది రెండు బిల్ ఒక.
రూబీ బీట్ బ్లాక్స్ వచ్చి రజవాడి కలెక్షన్స్లో
దీని టోటల్ అమౌంట్ ఎంత ఎక్కడ వేశారు?
ఓకే,
ఏది సార్?
మాది
అసలు రోల్డ్ గోల్డ్ అంటే
వర్క్ చూడండి, ఎంత ఫైన్ ఉంది.
ఇప్పుడు దీంట్లో మనకి మైనస్ ఏంటంటే రూబీ ఉందా అండి?
కలిసి కలిసి దగ్గర 1
రోల్డ్ గోల్డ్ అంటే
వెయిట్, స్టోన్ వెయిట్ మొత్తం మైనస్ అవుతుంది madam.
Stone weight minus అవుతుంది.
Total gross weight వచ్చేసి 100.8 గ్రామ్స్ ఉంది.
ఓకే,
నెట్ గోల్డ్ వచ్చేసి 95 గ్రామ్స్ ఉంది.
191.
సూపర్ ఉంది ఇదైతే, బాగుంది.
ఓకే.
లాస్ట్ టైం వచ్చినప్పుడు లేకుండేది, ఈ న్యూ కలెక్షన్ వచ్చింది. ఇది కూడా 3D embossing work.
ఓకే, వీళ్ళ దగ్గర చిన్నవి 2 గ్రామ్సే కాదు, హైయెస్ట్లో కూడా ఉన్నాయి.
ఇది
ఇది చూడండి,
69 గ్రామ్స్. ఇది 69 గ్రామ్స్లో కూడా ఇంత హెవీగా అనిపిస్తుంది. లైట్
69 గ్రామ్స్లో ఇంత హెవీ చైన్ చూడండి, చాలా బాగుంది.
చూడడానికి 100 గ్రామ్స్ కనిపిస్తుంది. కొంచెం కిందికి రావాలి, కొంచెం పైన నెక్లెస్ వస్తుంది.
గీత ఇద్దరు
ఓకే,
వెయిట్లో ఇంత హెవీ వెయిట్ అనుకుంటున్నాను.
లైట్ వెయిట్ అంటే ఎంత ఉంటుందండి?
20 గ్రామ్స్లో ఉంది చూడండి, ఎంత హెవీగా అనిపిస్తుంది.
ఒక్క బ్యాంగిల్ 20 గ్రామ్సా?
20 గ్రామ్స్.
పాప ఇద్దరు झूमर
ఓకే,
ఇది కూడా న్యూ ఫ్యాషన్ చూడండి,
ఇది తీయండి బయట.
డిజైనర్
కొంచెం బ్రాస్లెట్స్ లాగుంది స్టైల్ ఇది.
సాలిడ్ పీస్ అది.
బాగుంది. డైలీ వేర్ అయితే యూజ్ చేయొచ్చు. ఓకే. బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. నేను ఆల్రెడీ తీసుకున్నా లాస్ట్ ఇయర్, మళ్ళీ వచ్చాను అందుకే. బ్యాంగిల్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి కానీ వీడియో లెంత్ అయిద్దని నేను ఇంతవరకే తీసుకున్నాను. ఓకే సరే. ఇది ఇట్లా ఓపెన్ బ్యాంగిల్ లాగా ఉంది, ఇది ఓపెన్ చేస్తుంటుంది. ఈచ్ కూడా తీసుకోవచ్చు.
चोकर भी होते सांगा.
ఏంటంటే
చోకర్ లాగా కూడా పెట్టుకోవచ్చు మీరు, చోకర్ లాగా కూడా పెట్టుకోవచ్చు.
చోకర్లా కూడా అవుతుందా?
डालते యూట్యూబ్లో దాని.
సింపుల్.
చోకర్ లాగా కూడా వేసుకోవచ్చు అంట. ఓకే. ఇదైతే ఆఫీస్ వేర్కి బాగుంటుంది. బాగుంది ఇది. బ్యాంగిల్ లాగా ఉంది, మొత్తం బ్రేస్లెట్ లుక్ అయితే ఉంది.
చాలా స్టాక్ ఉంది అన్న.
చాలా స్టాక్ ఉంది వీళ్ళ దగ్గర. జస్ట్ వీళ్ళు కొన్ని మాత్రం అది చూపిస్తున్నారు.
మైండ్ కన్ఫ్యూజ్ ఉంది.
ఏంటండి?
क्या बोलिए? नहीं नहीं, तेलुगु नहीं आता मेरे को।
ఏది తీసుకోవాలని కన్ఫ్యూజ్లో అయిపోతారు మనుషులు.
हिंदी में बोलो, प्रॉब्लम नहीं है, हिंदी में हाँ।
कंफ्यूज कर जितना भी देखेंगे उतना कंफ्यूज हो जाते आप। इतना स्टॉक है अपने पास, दो लेके जाते,
एक लेने आए तो दो लेके जाते,
और भी डिस्काउंट करते हैं आप? और थोड़ा बेस्ट टू बेस्ट
पक्का कर देते हैं मैडम, बेस्ट टू बेस्ट लगा देते हैं, बेस्ट टू
स्क्रैच कार्ड लगाएंगे।
और देख के करते।
बेस्ट देख के
स्क्रैच कार्ड ऐसा नहीं है, और ज़्यादा और चाहिए तो
हाँ, ऑफर नहीं है तो कर सकते हैं,
जी।
करते ना,
ऑफर नहीं रहे तो भी बेस्ट टू बेस्ट लगा देते,
कर देंगे।
बेस्ट टू बेस्ट लगा।
आपका नाम लेके आ जाए बोले।
बस बेस्ट टू बेस्ट प्राइस में दे देंगे।
ఇవి వచ్చేసి నేను తీసుకున్నాను. దీంట్లో వీళ్ళ దగ్గర వీడియో కూడా ట్రస్టెడ్, నేను తీసి పెడుతున్నాను. ఆల్రెడీ తెలుసు వీళ్ళు నా దగ్గర, అంటే నేను రేట్స్ కానీ కలెక్షన్ కానీ చాలా బాగుంటుంది. ఇది 7 గ్రామ్స్లో నెక్లెస్ లాగా ఉంటుంది చూస్తానికి, కానీ చైన్ మోడల్ ఇది.
ఇవి రెండు అయితే నేను తీసుకున్నాను. దీని గురించి చెప్తారు నాకు ఎంత తగ్గిందో ఏంటో అసలు రేటు చెప్పండి ఒకసారి.
మేడం గారికి యాక్చువల్లీ ఇది పడింది మనకి వేస్టేజ్ 20% పడింది. మేడం గారు కార్డు తీసుకొచ్చారు. అందులో వచ్చి స్క్రాచ్ చేసిన తర్వాత సర్ప్రైజ్గా కస్టమర్కి ఇచ్చాం మనం. ఇస్తే సర్ప్రైజ్గా వచ్చి 60% వచ్చింది. ఒక్కొక్క కస్టమర్కి 80%, ఒక్కొక్క కస్టమర్కి 90% దాకా వచ్చింది. మేడం గారికి 60% వచ్చిందండి. అందులో మనం తీసేసిన తర్వాత వేస్టేజ్ వచ్చి 8%, లిస్ట్ అండ్ లిస్ట్లో 8%కి ఇచ్చాము. మేడం గారికి యాక్చువల్గా మన దగ్గర వచ్చి ఐటెం బట్టి ఉంటుంది మేడం.
యాక్చువల్గా వేస్టేజ్ ఎంత వేస్తారు మీరు?
20, 16, 18 అలా ఐటెం బట్టి ఉంటుంది. ఇది నార్మల్గా వచ్చి మనకి 20% పడింది ఈ ఐటెంకి. కానీ ఇప్పుడు తగ్గించిన తర్వాత ఓవరాల్ మీద 8%కే ఇచ్చాము మనం. 8%కే వస్తుందన్నమాట ఐటమ్, ప్లెయిన్ ఐటమ్ కాబట్టి. అదే కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి, దాన్ని బట్టి వర్క్మెన్షిప్ని బట్టి మారుతూ ఉంటుంది మేడం.
ఓకే, ఇప్పుడు నాకు 8%లో వేశారనమాట.
అవును మేడం.
ఇంకా మేకింగ్ ఛార్జ్ ఏం వేయలేదు, ఓన్లీ ఇవే.
ఇంకా మేకింగ్ అంటూ ఏమి ఉండదండి. బయట మన మార్కెట్లో ఎలా ఉంటుంది అంటే వేస్టేజ్ చూపించినట్టు చూపిస్తారు, మేకింగ్ కూడా వేస్తారు. 3% అనేది కామన్. అది జిఎస్టీ మనం గవర్నమెంట్కి పే చేసేది కాబట్టి జిఎస్టీ అది. వేస్టేజ్ బయట మార్కెట్ కంటే మన దగ్గర చాలా తక్కువగా ఉంటుంది మేడం.
₹1,00,000 తగ్గిస్తాను.
ఇది మొత్తం లైట్ వెయిట్ ఉన్నాయి.
లైట్ వెయిట్ ఇవన్నీ.
हाँ, पूरा लाइट वेट में आता है आपको 15 ग्राम्स के अंदर।
ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ ఉన్నాయి?
ఇది 8 ग्राम से स्टार्ट रहता है आपको, 7 grams, 8 grams, 10 grams में आपको सेट मिल जाता है।
ఓకే,
1 తులాల సెట్ ఉంది ఇది మొత్తం
10 గ్రామ్స్ తులం के सेट ఉన్నాయి
తులంలో సెట్, చైను ఇవన్నీ వస్తున్నాయి.
తులంలో సెట్.
కలెక్షన్ అయితే చాలా బాగుంది, మొత్తం వెరైటీగా ఉన్నాయి ఇవన్నీ, కొత్తగా ఉన్నాయి.
और बहुत కలెక్షన్ है మొత్తం.
కొత్తగా ఉన్నాయి. అది
ఇది రోజ్ గోల్డ్,
రోజ్ గోల్డ్.
అలా స్టోన్స్ లేదు, ఖాళీ పాలిష్ ఉన్నాయి.
ఓవరాల్గా
స్పెషలిస్ట్ అంటే లైట్ వెయిట్లో డిజైన్ చేస్తాం మేము. స్పెషలిస్ట్ మేము లైట్ వెయిట్లో డిజైన్ చేస్తాం అన్నీ. ఇంకోటి క్యాల్కులేషన్ కూడా చాలా ఫేర్గా ఉంటుంది మన దగ్గర, అన్ని డీటెయిల్స్గా రాసిస్తాం.
చేసిస్తారు మొత్తం ఏదైనా కానీ. చేసి ఇచ్చిన వాటిలో కూడా ఇప్పుడు మేకింగ్ ఛార్జ్ ఇవన్నీ వేస్టేజ్ అవన్నీ ఎట్లా చేస్తారండి?
అయితే వర్క్ను బట్టి ఉందండి, ఏదైనా కానీ వర్క్ను బట్టి ఉంది.
వర్క్ని బట్ట.
ఈ ఆఫర్లో అయితే ఇప్పుడు ఈ ఫస్ట్ వరకు మీరు ఏదైనా తీసుకుంటే ఆ స్క్రాచ్ కార్డ్ ఆఫర్లోనే చేసిస్తాం.
ఇప్పుడు ఇది స్క్రాచ్లో,
అదే సేమ్
అదే స్క్రాచ్ దాని ఆఫర్లో మేము ఎప్పుడైనా చేయించుకుంటే సేమ్ దాని ప్రకారమే ఇస్తారు.
ఏది చేపించినా అదే ఆర్డర్లో కూడా సేమ్ వస్తుంది.
ఓకే,
18 సైజ్.
అడ్రస్ వచ్చేసి మనం Heerabhai jewellers, Mehdipatnam, NMDC దగ్గర.
NMDC దగ్గర ఒకటే బ్రాంచ్ ఉందా?
NMDC.
ఇంకో బ్రాంచ్?
ఇంకో బ్రాంచ్ నాంపల్లిలో ఉంది మ్యామ్. అది 58 ఇయర్స్ ఓల్డ్ ఉంటుంది.
ఓకే.
నాంపల్లి ఏకినార్ మధ్య కాడ ఉంది. ఒకటే మేడం, కొత్తది ఒకటి రెండు చేంజ్.
ఈ షాప్కి ఆపోజిట్లో అయితే ఇదిగో ఇవి ఉందండి. ఇక్కడ ఆయుర్ అని ఏదో ఉంది, దాని ఆపోజిట్లో ఉంది ఇక్కడ షాపు. కొంచెం జూమ్ చేసినా చూడండి. అలానే కొంచెం అట్లా అక్కడి నుంచి వెళ్తే ఇక్కడ కాంటినెంటల్ హోటలు, పిస్తా హౌస్ ఇలా ఏవో రెండు ఉన్నాయి. దానికి ఆపోజిట్లో ఉన్నాయి రోడ్డుకి ఇటు సైడు. ఇది ఈ దగ్గరలో ఎవరన్నా ఉండి ఒకవేళ కొనే అవసరం ఎవరన్నా ఉంది అంటే ఒకసారి ఇక్కడ కూడా చూడండి. Collection and wastage, making charges ఏం లేకుండా ఎట్లుందో మీకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ అనేది వచ్చిందో లేదో చూడండి. ఒకసారి చూస్తే కలెక్షన్ అయితే చాలా బాగుంది. అందుకే నేను వీడియో కుడిచాను. ఈ వీడియోకి పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు. వాళ్ళు మేనేజరు చాలా చక్కగా అన్నీ వివరించి క్లియర్గా చెప్పారు నాకు. నాకైతే ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఉంది ఇక్కడ కొన్నందుకు. మీకు కూడా ఒకవేళ వెళ్తే కొంటే అందులో ఏం నచ్చినాయో వీడియోలో కూడా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.